హలో.
దేవుని నీతి ప్రతాపం భువి యేసుని సిల్వ ప్రభావం. దేవుల దేవుని అపురూపం భువి యేసుని నామ స్వరూపం. దేవ యెహోవా సువాక్యం సౌభాగ్యం దైవజనుల హృదయానందం. యేసుక్రీస్తు దైవసుతుండు, యేసుక్రీస్తు మనుజసుతుండు, యేసుక్రీస్తు దేవుండు, యేసే ప్రభువు స్తుతి పాత్రుడు. అత్యంతరహిత కీర్తి అవతార శ్రమార్జనమూర్తి దైవసుతుండు, యేసుక్రీస్తు మనుజసుతుండు, యేసుక్రీస్తు దేవుండు, యేసే ప్రభువు స్తుతి పాత్రుడు. పాపము భయపడు నామం, పాపాత్ముడు కృపగను హోమం, పతితుల వెదకిన ప్రేమ స్వరం, పరలోక సుఖాల విహారం, పాప క్షమాపణ గానం బహుమానం, అనవరతము నిజ బలిదానం, యేసుక్రీస్తు దైవసుతుండు, యేసుక్రీస్తు మనుజసుతుండు, యేసుక్రీస్తు దేవుండు, యేసే ప్రభువు ద్వారా యేసుక్రీస్తు దైవసుతుండు, యేసుక్రీస్తు మనుజసుతుండు, యేసుక్రీస్తు దేవుండు, యేసే ప్రభువు స్తుతి పాత్రుడు.
దేవురా ఫోను.
దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి. ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆ ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. రాదా పాట? మరే ఉచ్చుచండి, పాడండి. ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆకాశ విశాలమందు, ఆ ఆకాశ విశాలమందు ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆయన పరాక్రమ కార్యమున్ బట్టి, ఆయన పరాక్రమ కార్యమున్ బట్టి, ఆయన ప్రభావమును, ఆయన ప్రభావమును ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. బూరాధ్వనితో ఆయనన్, బూరాధ్వనితో ఆయనన్ స్తుతించుడి, స్వరమండలములతో, ఆ స్వరమండలములతో ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. సన్నా తంతుల సితారతోను, సన్నా తంతుల సితారతోను, చక్కని స్వరములతో, ఆ చక్కని స్వరములతో ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. తంబురతోను నాట్యముతోను తోను నాట్యముతోను తంతి వాద్యములతో ఆ తంతి వాద్యములతో ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడు. పిల్లన గ్రోలు చల్లగనూది, పిల్లన గ్రోవును చల్లగనూది, ఎల్ల ప్రజలు చేరి, ఆ ఎల్ల ప్రజలు చేరి ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. మ్రోగు తాళములతో ఆయనను స్తుతించుడి, మ్రోగు తాళములతో ఆయనను స్తుతించుడి. గంభీర తాళముతో ఆ గంభీర తాళముతో ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడు. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి, సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా ఆమేన్. ఆ హల్లెలూయా ఆమేన్. ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ. కూర్చోండి. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము కొన్ని వచనాలు చదువుదాం. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయెను దానిని దేవుడు చేసెను. శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించియే నడుచుకును మనయందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలెనని పాప పరిహార నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీర కారముతో పంపి ఆయన శరీరమందు పాప మునకు శిక్ష విధించెను. ప్రార్థన. మహాఘనుడవు, పరిశుద్ధుడవు ప్రభు, మీ శ్రేష్ఠ నామానికి స్తుతులు. గడిచిన కాలమంతా మీ రెక్కల నీడలో భద్రపరిచి ఈ శుక్రవారము మరి ఉపవాస కూటములో ఉదయకాలంలో మేమందరం ఉండటానికి మీరు కృప చూపించారు, సజీవుల లెక్కలలో ఉంచారు. అందరం బట్టి మీకు వందనాలు. ఇదిగోనైనా కూడి వచ్చినటువంటి విశ్వాసులందరినీ మీరు దీవించండి. మరి వారికి ఉన్నటువంటి అక్కరలను వారు ప్రార్థనాపూర్వకంగా నేటి దినాన మీకు తెలియజేస్తూ ఉండగా వాటికి జవాబును దయచేయండి. మరి మా పరిచర్యను, సంఘాన్ని, ప్రతి కుటుంబాన్ని పేరు పేరున దీవించండి. ఈ ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడండి. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని సంఘమా, మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఉన్నాను. మరి దేవుని వాక్యాన్ని మనం కొంచెంసేపు ధ్యానం చేసుకుందాం. చదువుబడినటువంటి వాక్య భాగంలో, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందు వారికి ఏ శిక్షా విధియు లేదు. మనుష్యులు పాపములో పుట్టారు, పాపులు అని చాలామంది వాళ్ళ బోధలలో తెలియజేస్తూ ఉంటారు. మనుషులు పాపంలోనే పుట్టారు అని దావీదు మహారాజు గారు అంటూ ఉన్నాడు, నేను పాపములోనే పుట్టి తిని అన్నాడు. ఆయన ఏ సందర్భంలో అన్నాడు అనేది మనం ఆలోచించాలి. మనుషులు పాపులా కాదా అనే విషయాన్ని. ధర్మశాస్త్రం ప్రకారము పాపములకు నియమము ఉంది. పాపములు పోవాలంటే రక్త ప్రోక్షణ జరగాలి అనేటువంటి నియమం ఉంది. రక్తము చెల్లించవలసిందే. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం ప్రకారం. అయితే ఏ రక్తము చిందించబడితే పాపములు పోతాయి అనే విషయాన్ని దావీదు మహారాజు గారు ప్రవచనపూర్వకంగా తన గ్రంథాలలో తెలియజేశాడు. యేసుక్రీస్తు వారి యొక్క శిలువ మరణం గురించి ఆయన ముందుగానే ప్రవచనకారుడై ఆయన దేవుని సహాయంతో కొన్ని విషయాలను రాసి ఉంచేశాడు. యోబు గారు కూడా చెప్తూ ఉంటాడు, పాప సహితములో నుంచి పాపరహితుడు పుట్టగలడా అనేటువంటి ప్రశ్న. దీని అర్థం ఏంటంటే, నాటి మనుషుల యొక్క ఆలోచన ప్రకారము పాపములు పోవాలి అంటే కోడెల రక్తము, ఎడ్ల రక్తము, గువ్వల రక్తము, పక్షుల రక్తము ప్రోక్షించబడాలి అనేది నాటి అవగాహన. ఆ అవగాహనలో ఉన్నటువంటి దావీదు మహారాజే ఇంకా నా కొరకు పాప పరిహారార్థ బలి అయినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరణించలేదు అప్పటికి. అంటే ఆయన ఇంకా జన్మించలేదు ఈ లోకంలో అని అర్థం.
కనుక యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జన్మించక ముందు ఎట్లా ఉంది పరిస్థితి అంటే అంతా పాపముతో నిండిపోయి ఉంది. కాబట్టి నేను పాపములో పుట్టాను అన్నాడు. అంతేగాని నా తల్లి పాపం చేసిందని కాదు. అక్కడ దేవుని ఉద్దేశములో దేవుని ఉద్దేశములో భార్యాభర్తల కలయిక పాపం కాదు. అయితే ఏది పాపము? నువ్వు నీ పొరుగువారిని భార్యను ఆశించినప్పుడు అది పాపం. ఆ పాపానికి తగినటువంటి శిక్ష దావీదు మహారాజుకి పడింది. కుటుంబం విచ్ఛిన్నమైపోయింది. కుటుంబంలో గొడవలు, తగాదాలు, భయంకరమైనటువంటి యుద్ధాలు. సొంత కొడుకే చంపాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అట్లాగే పాపము చేత, అక్రమ సంబంధము చేత జన్మించినటువంటి కుమారుడు చనిపోయాడు. ఇప్పుడు దావీదు మహారాజు చెప్తున్నటువంటి విషయము, నేను పుట్టినప్పుడు మనుష్యులందరూ పాపంలోనే ఉన్నారు, మనుష్యులందరూ ఆజ్ఞాతిక్రమము చేస్తున్నారు. పాపం అంటే ఏంటి? పాపం అంటే ఏంటి చెప్పాలా? పాపం అంటే ఆజ్ఞాతిక్రమము. పాపం అంటే ఆజ్ఞాతిక్రమము చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు ఇంకా నా కాలంలో కూడా ఉన్నారు, నా రాజ్యంలో కూడా ఉన్నారు, నా ఇంట్లో వాళ్ళు ఉన్నారు, నా చుట్టుప్రక్కల వాళ్ళు ఉన్నారు. దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలు చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మనం ఏ కాలంలో పుట్టాము? ఇప్పుడు మనం ఎవరి కాలంలో ఉన్నాము? యేసుక్రీస్తు కాలంలో ఉన్నాం. దావీదు మహారాజు ఏ కాలంలో ఉన్నాడు? ధర్మశాస్త్రపు కాలంలో ఉన్నాడు. మనము క్రీస్తు శాస్త్రపు కాలంలో ఉన్నాం. క్రీస్తు శాస్త్రం, ధర్మశాస్త్రం రెండింటిని మనం సరిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ధర్మశాస్త్రమును నెరవేర్చడానికి యేసుక్రీస్తు వచ్చాడు. ధర్మశాస్త్రం ఉన్నటువంటి ఆజ్ఞలన్నిటినీ పాటించి నెరవేర్చడానికి, ధర్మశాస్త్రమును పాటించి నెరవేర్చడానికి వచ్చిన యేసు క్రీస్తు ఈ లోకములో పుట్టినప్పుడు లోకం ఏ స్థితిలో ఉంది? పాపముతో పట్టబడి ఉంది. దావీదు మహారాజు కూడా అదే ఉద్దేశాన్ని ఇక్కడ చెప్తా ఉన్నాడు. నేనున్నప్పుడు కూడా లోకం అంతా ఎట్లా ఉంది? పాపముతోనే నిండుకొని ఉంది. యేసుక్రీస్తు వారు చూశాడంట, యెరూషలేమును చూశాడంట రాగానే. యెరూషలేము చూడంగానే యెరూషలేం అంతా ఎట్లా కనపడుతుంది? సొదొమ గొమొర్రా పట్టణాల కంటే నీ స్థితి బహుభయంకరంగా ఉంది. ఇప్పుడు మీకు కావలసింది పరిహారార్థము. పాపులు ఆజ్ఞాతిక్రమము చేసేవారు, ఖరీదైనటువంటి బలులను బలులను వాళ్ళు.